ఎవరైతే సహకరించారో అక్కడ ఒక వ్యాపారికి ఎవరో వ్యాపా ఒక వ్యాపారి తెలుసు అందరికీ, ఆ వ్యాపారికి సహాయం చేయడం కోసం వైసీపీ నేత ఇక్కడ కేసు, ఇవంతా పెద్ద మలుపులు తిరుగుతూ ఉంది. అట్లాగే సహకరించిన ఐపీఎస్లు వీరందరి పాత్ర కూడా ఇవాళ తేల్చే పనిలో అధికారి, విచారణ అధికారి ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. ఆవిడ ఇంకా విచారిస్తూ ఉన్నారు కాబట్టి పూర్తి స్థాయిలో స్టేట్మెంట్ని రికార్డ్ చేసిన తర్వాత ఈ కేసులో ఎవరెవరు పోలీసుల పాత్ర ఉంది అనేది కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వారందరికి కూడా నోటీసులు ఇస్తారు, యథావిధిగా జరిగిపోతుంది. ఎలా అర్థం చేసుకోవాలి అంటే రక్షించాల్సిన పోలీసులే ఈ రకంగా వ్యవహరించారనేది.
సార్, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఆవిడ ఇంటర్వ్యూస్ అన్నీ చూశాను సార్. చూసినప్పుడు ఆవిడ ఒక మాట చెప్పింది, నేను పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు నాకు అట్లీస్ట్ శానిటరీ నాప్కిన్స్ కూడా ప్రొవైడ్ చేయలేదండి, నన్ను అంత హింసించారు. అంటే ఒక స్త్రీ అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర మూలాలకు ఎటువంటి సంబంధం లేని వ్యక్తిని ఎక్కడో వీళ్ళ బిజినెస్ల కోసమో లేకపోతే వీళ్ళ చీకటి దందాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటితో లింకప్ ఉన్న ఒక బిజినెస్ మ్యాన్ని కాపాడడం కోసం అతనేదో ఆమెకి ఏం చేశాడో అది సెకండరీ సబ్జెక్ట్ అండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం తీసుకొస్తే ఒకవేళ ఏదైనా ఒక న్యాయం కోసం పోరాడుతున్న వాళ్ళు కావచ్చు, న్యాయం కోసం దేశంలో ఎక్కడైనా సరే నుంచున్న వాళ్ళని కావచ్చు, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి అన్యాయంగా వాళ్ళని మనం ఏమన్నా చేయొచ్చు అని చెప్పేసి గత ఐదేళ్లలో చూపించిందండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కనిపిస్తుంది కళ్ళకు కట్టినట్లు.
అవును,
అంటే అమ్మాయిని ఇబ్బంది పెట్టడంలో ఆమెకి పీరియడ్స్ టైంలో శానిటరీ నాప్కిన్స్ కూడా ఇవ్వనంత స్థాయికి, అంటే అంత క్రుయాలిటీ ఆఫ్ ఏంటది నాకు అర్థం కాలేదు మైండ్ సెట్. అంటే ఏ స్థాయిలో అయినా ఇంకా ఏ స్థాయికైనా మనం వెళ్ళిపోయి ఆంధ్ర రాష్ట్రంలో పోలీసుల చేత ఎలాంటి దరిద్రపు కొట్టు పనులైనా మనం చేయొచ్చు అనే దానికి నిజంగా ఈ అమ్మాయి కేసు ఆమె బయటకు వచ్చింది కాబట్టి ఈరోజు తెలుస్తుంది. కానీ అసలు నిజంగా బయటకు రాని సంఘటనలు ఎన్నండి ఇలాంటివి. ఏంటిది నిజంగా ఐపీసీ కాదు, అది జేపీసీ అయిపోయింది. ఇంత ఘోరంగానా? ఐపీఎస్ సెక్షన్స్ ఎక్కడున్నాయి, జేపీఎస్ సెక్షన్స్ కింద మారిపోయినాయి గత ఐదేళ్లలో. అసలు కనీసం ఈ ఏదైతే ఈ ఇన్సిడెంట్లో పాల్గొన్న వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఆఫీసర్స్, ఎవరైతే సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకైనా యూనిఫామ్ వేసుకుంటున్నప్పుడు ఆ యూనిఫామ్ వల్ల వచ్చిన అన్నం తింటున్నప్పుడు కనీసం ఇది కూడా లేదా అండి?
అంటే చిన్న కేసు నమోదు చేస్తే జనరల్గా ఎంత పెద్ద కేసులు నమోదైనా సత్వర పరిష్కారం కావాలి, విచారణ చేయడం చెప్పినా పోలీసులు పెద్దగా స్పందించింది లేదు గతంలో, గత ఐదేళ్ల వైసీపీ కాలంలో. కానీ ఈ కేసు విషయంలో వెంటనే ముంబై వెళ్ళడం, వారిని వారి కుటుంబ సభ్యులు తీసుకురావడం, అరెస్టు చేయడం, నిర్బంధించడం, వేధించడం, ఏం జరుగుతోంది అసలు, ఏం జరిగిందనేది?
వేధించడమే కాకుండా సెక్షువల్ అసాల్ట్, ఏది వైఎస్ఆర్సీపీ లీడర్లు చేసిందంతా చేసి మళ్ళీ ఏం చెప్తున్నారు ఆ బులుగు మీడియాలో కూర్చుని? ఈ రోజు ఆ చేసిన వ్యక్తి మాకు సంబంధం లేని వ్యక్తి, ఆ కుక్కల విద్యాసాగర్ ఎవరైతే ఉన్నారో మాకు సంబంధం లేని వ్యక్తి, మేము టికెట్ ఇస్తానన్న పుచ్చుకోని వ్యక్తి ట్రాప్లో పడ్డాడు, వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఈరోజు మాకు సంబంధం లేదు అని చెప్పేసి దులుపుకోవడానికి చూస్తున్నారండి. మనం గతం నుంచి చూస్తే ఏదైతే గోరంట్ల మాధవ్ దగ్గర నుంచి, రీసెంట్గా దువ్వాడ దగ్గర నుంచి, అనంతబాబు దగ్గర నుంచి ఎంతమంది లిటరల్లీ వీళ్ళందరూ సమాజాన్ని, యా విజయసాయి రెడ్డి మర్చిపోకూడని పేరు మహానుభావుడిది.
విజయసాయిరెడ్డి.
ఇంతమంది వీళ్ళు.